చాలా రీసెర్చ్ చేసి చాలా మందితో డిస్కస్ చేసి ఈ వీడియో చేయడం జరుగుతుంది. నేనేం అడగట్లే, మిమ్మల్ని ఒక్క లైక్ ఇచ్చేసి మీరు వీడియో చూడడం కంటిన్యూ చేయండి. విఆర్ఓ లేదా జీపీఓకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేది తెలంగాణలో పడింది. గవర్నమెంట్ అఫీషియల్ గా దీన్ని రిజిస్టర్ చేసింది. ఇది ఒక నోటీసు. విఆర్ఓ అంటే జీపీఓ అని చెప్పి కొత్తగా పిలుస్తున్నారు దీన్ని. జీపీఓ ఉద్యోగాలకు సంబంధించి అంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ అబ్స్ట్రాక్ట్ నోటీస్ అనేది రిలీజ్ చేశారు. అందులో మీరు డేట్ కూడా చూడొచ్చు, ట్వంటీ నైన్త్ మార్చ్ దీన్ని రిలీజ్ చేశారు. ఆర్డర్ అని చెప్పేసి దీని డీటెయిల్స్ వాళ్ళు ప్రొవైడ్ చేశారు. తెలంగాణ స్టేట్ లో రెవెన్యూ శాఖలో ఖాళీగా ఉన్నటువంటి విలేజ్ రెవెన్యూ ఆఫీసర్ కి సంబంధించి పేరు అనేది మార్చారని చెప్పాం కదా. ఇప్పటి నుంచి దాన్ని విఆర్ఓని గ్రామ పాలనా ఆఫీసర్ జీపీఓ అని పిలవబోతున్నారు అనమాట. సో వీటికి సంబంధించి ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి అంటే పదివేల తొమ్మిది వందల నలభై ఐదు యాభై నాలుగు వేకెన్సీస్ ఉన్నాయి. సో వీటిలో మొదటి నోటిఫికేషన్ ద్వారా ఏంటంటే దాదాపుగా ఆరు వేల వేకెన్సీస్ అయితే రిక్రూట్మెంట్ గా చేయబోతున్నారు. ఈ సిక్స్ థౌజండ్ వేకెన్సీస్ కి సంబంధించి మనకి సెపరేట్ గా నోటిఫికేషన్ అనేది వస్తుంది. తర్వాత ఇంకొక నోటిఫికేషన్ వస్తుంది, అదేమో నాలుగు వేల నోటిఫికేషన్ వేకెన్సీ సంబంధించి రిలీజ్ చేయబోతున్నారు. సో ఈ రెండు రిక్రూట్మెంట్స్ నోటిఫికేషన్స్ ఏంటంటే తెలంగాణలో విఆర్ఓ రిక్రూట్మెంట్ సంబంధించి విఆర్ఓ వ్యవస్థని మళ్ళీ తిరిగి తీసుకురాబోతున్నారు తెలంగాణలో. దీనికి సంబంధించిన నోటీస్ ఏంటంటే రెండు పేజీల్లో రిలీజ్ చేశారు ఈ నోటిఫికేషన్ ని. ఎవరెవరు ఎలిజిబుల్, ఏంటి చేయాల్సిన వర్క్ ఏ ఉంటుంది, సెలక్షన్ ప్రాసెస్ ఎట్లా ఉంటుంది, టెస్ట్ అనేది ఒకటి కండక్ట్ చేయబోతున్నారు. ఆ టెస్ట్ కి సంబంధించినటువంటి డీటెయిల్స్ కూడా ఈ నోటీస్ లో వాళ్ళు ఇవ్వడం జరిగింది. సో ఈ నోటీస్ లో ఉన్నటువంటివి రీసెంట్ గా అధికారికంగా కూడా పేపర్ లో కూడా పబ్లిష్ చేశారు. దాని గురించి కూడా మనం చూద్దాము. దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ నేను మీకు తెలుగుకి సంబంధించి కూడా చదివి వినిపిస్తాను. సో డీటెయిల్స్ లో కనుక మనం బాగా వెళ్తే అధికారికంగా అన్ని న్యూస్ పేపర్లో ఈ విఆర్ఓ అంటే జీపీఓ పోస్టులకు సంబంధించి నోటీస్ కి సంబంధించిన డీటెయిల్స్ అనేవి పబ్లిష్ అయ్యాయి. ఏదైతే జీపీఓకి సంబంధించినటువంటి క్వాలిఫికేషన్ ఉందో క్వాలిఫికేషన్ కి సంబంధించి కొంతమంది డౌట్స్ అడుగుతారు. సో క్వాలిఫికేషన్స్ ఏముంటాయి ముఖ్యంగా దీనికి విఆర్ఓ ఉద్యోగాలకు సంబంధించి అంటే ఏదైనా డిగ్రీ పాస్ అయితే సరిపోతుంది. ఏ డిగ్రీ పాస్ అయినా మీరు ఎలిజిబుల్, బీటెక్ కానీ బీ ఫార్మసీ కానీ ఏదైనా పర్వాలేదు. డిగ్రీ అనేది పాస్ అయితే చాలు విఆర్ఓ ఉద్యోగాలకు ఎలిజిబుల్ అయిపోతారు. ఎవరైతే ప్రీవియస్ గా విఆర్ఓ విఆర్ఎల్ గా వర్క్ చేసిన తర్వాత, అంటే ప్రీవియస్ గవర్నమెంట్ బీఆర్ఎస్ గవర్నమెంట్ ఏదైతే ఉందో ఆ గవర్నమెంట్ లో విఆర్ఓ వ్యవస్థను వాళ్ళు తొలగించారు కాబట్టి అంతకు ముందు వర్క్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో అంటే ఐదు సంవత్సరాల సర్వీస్ అనేది ఉండి డిగ్రీ క్వాలిఫికేషన్ లేకపోయినా సరే ఇంటర్ క్వాలిఫికేషన్ కనుక ఉంటే వాళ్ళకు మాత్రం వాళ్ళకు కూడా ఛాన్సెస్ ఉంటాయి. ముందుగా రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ ద్వారా ఏదైతే వేకెన్సీస్ రిక్రూట్మెంట్ చేయబోతున్నారో మొదటి నోటిఫికేషన్ ఆరు వేలకు పైగా నోటిఫికేషన్స్ లో ఎవరైతే ఆల్రెడీ ఇంతకు ముందు ఎక్స్ విఆర్ఓ విఆర్ఏ ఎంప్లాయీస్ ఉన్నారో వాళ్ళతో ఈ పోస్టులను భర్తీ చేస్తారు. తర్వాత ఇందులో మిగిలిపోయినటువంటి వేకెన్సీస్ తో పాటు దాదాపు ఫోర్ థౌసండ్ వేకెన్సీస్ ఉన్నాయి కాబట్టి వాటితో కలిపి సెకండ్ నోటిఫికేషన్ అనేది మళ్ళీ రిలీజ్ చేయబోతున్నారు. గ్రామ స్థాయి రెవెన్యూ వ్యవస్థని పటిష్టం చేయడంలో భాగంగా నియమించినటువంటి జీపీఓ పోస్టులకు సంబంధించి మార్గదర్శకాల్ని రెవెన్యూ శాఖ జారీ చేసింది.
పూర్వ విఆర్ఓ, విఆర్ఏలని మొదట ఈ పోస్టులకు అయితే తీసుకోబోతున్నారు. డిగ్రీ అర్హత కలిగిన లేదా ఇంటర్ అర్హతతో ఐదేళ్ల సర్వీస్ ఉన్న వాళ్ళకి దీనికి అవకాశం ఇవ్వబోతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు వేకెన్సీస్ అనే ఖాళీలకు సంబంధించి ఆర్థిక శాఖ ఆమోదం అనేది తెలిపింది. అలాగే తాజాగా ఆ భర్తీ, అలాగే అర్హత, విధుల చార్టు, దానికి సంబంధించినటువంటి నోటీసులను కూడా శనివారం మొన్న రిలీజ్ చేసింది.